ఇప్పుడు మన బీరకాయ బజ్జీకి ఈ బీరకాయలు తీసుకున్నానండి. ఈ బీరకాయలు చెక్కు తీసుకుందాం. ఇలా చెక్కు తీసుకున్నాం కదండి, వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. మన బీరకాయని ఇలా కట్ చేసుకుంటే మనకు బజ్జీ కూడా మంచి షేప్ వస్తుంది, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకే నేను ఇలా కట్ చేస్తున్నా. అరటికాయను కానీ బీరకాయను కానీ నేను ఇలాగే కట్ చేస్తాను. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బజ్జీలకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక 3 కప్పులు శనగపిండి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఒక పావు కప్పు బియ్య పిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత సాల్టు, ఒక అర టేబుల్ స్పూను కారం, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా. ఈ వంట సోడా అన్నది మీరు చూసి వేసుకోండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి సరిపడేంతగానే వేసుకోవాలి. ఎక్కువైందనుకోండి బజ్జీలు ఆయిల్ లాగుతాయి. ఇంకోటి ఏంటంటే తినటానికి కూడా బాగోవు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. మామూలుగా మిర్చి బజ్జీలు అయితే ఈ కారాలు జీలకర్ర ఇవన్నీ ఏం వేయరండి. మనం బీరకాయ బజ్జీ ఎందుకంటే బీరకాయ చప్పగా ఉంటుంది కాబట్టి మనం ఇవన్నీ వేసుకుంటున్నాం అనమాట టేస్ట్ కోసం. ఇలాగ కొద్దిగా కారము కొద్దిగా జీరా వేసుకుంటే చట్నీ లేకుండా ఒట్టివి తిన్నా మంచి టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇంకో కొద్దిగా వాటర్ పడతాయి వేసుకుని. ఈ పలచన సరిపోతుందండి. మీరు కూడా ఒకసారి వేసుకునేటప్పుడు ఇలా చూసుకోండి. ఇలా చేయిలోకి తీసుకుంటే ఇలా ఫ్రీగా జారిపోతూ ఉండాలన్నమాట. పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని బజ్జీలు వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇప్పుడు వీటిని తీసి మళ్ళీ ఇంకొన్ని బజ్జీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకున్నాం ఇందులోనే. ఇప్పుడు ఈ బజ్జీలన్నీ వేసుకున్నాక మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలు కానీ కాల్చుకుంటే కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా కమ్మగా ఉంటాయి తినటానికి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే బీరకాయ మంచి హెల్తీ, అందులోనూ ఇలాగా కొద్దిగా కారం కొద్దిగా జీరా వేసి ఆ ఫ్లేవర్ ఉంటుంది చూసావా, ఆ చప్పదనం పోయి తింటుంటే అద్భుతంగా ఉంటుంది. అందుకే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ ఎప్పుడు మిర్చి బజ్జీ కాకుండా పిల్లలు తినలేరు కదా ఆ మిర్చిని కొరికి, అందుకు కాబట్టి ఇలా బీరకాయ బజ్జీ ట్రై చేయండి, కమ్మగా తింటారు లొట్టలేసుకుంటూ. నేను బీరకాయని ఇలా పొడవుగా ఎందుకు కట్ చేశానంటే మనకు ఎప్పుడు కూడా బీరకాయ మంచి సైజులో దొరకదు కదండి రౌండ్ షేప్ కట్ చేసుకోవడానికి. చిన్న లేత బీరకాయ తెచ్చుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను లేత బీరకాయ తీసుకున్నాను. అదే మనకి ఈ సైజు రౌండ్ షేప్ రావాలంటే అది ముదిరిపోయిన బెండకాయ బీరకాయ వస్తుంది, అది బాగా ముదిరిపోయి ఉంటుంది. దాన్ని చెక్కు తీసి ఆ పీసులన్నీ పోయి దాన్ని అంత ఇది పడే బదులు ఇలాగ లేత బీరకాయ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకుంటే చూసారా ఎంత చక్కగా వచ్చాయో బజ్జీలు. చూసారా అండి, మన బీరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. అబ్బా, ఈ వేడి వేడి బజ్జీ తింటుంటే బజ్జీ మాత్రం అద్భుతం అండి. తింటుంటే అసలు ఇంకేం అక్కర్లేదు, దీంట్లోకి చట్నీ కూడా అక్కర్లేదు, ఊరికి అలా జారిపోతూ ఉంది, అంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. బీరకాయ కూడా సాఫ్ట్గా ఉండదు కదా, మిర్చిలాగా ఘాటు ఉండదు, స్పైసీనెస్ ఉండదు, పిల్లలు కూడా చక్కగా తింటారు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎగ్గు బజ్జీ చేస్తున్నాను, అందుకు నేను ఒక 6 గుడ్లు ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నా.
ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కొద్దిగా పుదీనాని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ పుదీనాని కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఈ పుదీనా కలిపేసి స్టఫ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్క పెట్టేసి మనం కోడిగుడ్లకి పిండి కలిపేసుకుందాం. ఒక 200 గ్రాముల శనగపిండి తీసుకున్నానండి. ఇందులో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందన్నమాట మనకు ఎగ్గు బోండాలు వేసుకోవటానికి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బోండాలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఎగ్గు బోండాలు వేసేసుకుందాం. ఎగ్గుని ఇలా ముంచేసుకొని చూసారు కదా, రెండు వేళ్ళతో ఇలా పట్టుకొని ఇలా వదులుకోవాలి. అన్ని బొండాలని కూడా ఇలాగే వదులుకున్నాం. సింపుల్ అండి. ఇదిగో చూసారా, ఇలాగ పిండి మొత్తం పట్టించేసి మనం అన్ని వేళ్ళతో కాకుండా ఇలా రెండు వేళ్ళతో పట్టుకొని వేసుకుంటే మన బోండా మీద ఉన్న కోటింగ్ అలాగే ఉంటుంది. బోండాలు వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాల పాటు కదల్చకుండా అలాగే వదిలేద్దాం. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అప్పుడే బోండా బాగా కాలిద్ది. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి వీటిని అలా కలుపుకుందాం.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కింద నుంచి పైదాకా ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకుంటే బోండా చివరికంట కాలి మనకు మంచి కమ్మగా ఉంటుంది తినటానికి. మన బోండాలు పిండి కలిపేటప్పుడు ఒక చిన్న చిట్కా అండి. మనకు మిర్చి బజ్జికి అయితే కొద్దిగా పల్చంగా కలుపుకుంటాం. అదే ఎగ్గుకు వచ్చేసరికి కొద్దిగా దానంత పల్చగా కాకుండా కొద్దిగా టైట్గా కలుపుకుంటే మన బోండా అన్నది ఆ పిండి విడిపోకుండా ఉంటుంది అనమాట. పల్చనైతే పిండి విడిపోతుంది, గుడ్డు మీద నుంచి గుడ్డు సపరేట్ అవుతుంది. అందులో ఇంకోటి ఏంటంటే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెడితే గుడ్డు పేలే ప్రమాదం కూడా ఉంది. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి ఎగ్గు బజ్జి వేసేటప్పుడు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. మన బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూశారు కదా, పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా వేసేసుకోవచ్చు. మనం బోండాలు వేసుకున్నాం కదా, కొద్దిగా పిండి మిగిలిందండి. ఎందుకంటే నేను కొద్దిగా ఎక్కువ కలిపా, గుడ్డు మునగాలి కదా అని మిగిలింది కదా, వేస్ట్ కాకుండా మెత్తటి పకోడీ వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా వేసానండి. ఇప్పుడు దీన్ని వేసేసుకుందాం. మీకు సింపుల్గా 2 రెసిపీలు చూపించాను ఇక్కడ. అదే కొద్దిగా పిండి మిగిలితే అదే పిండిలో 4 పచ్చిమిర్చి, అంత ఉల్లిపాయ, అంత పుదీనా తరుక్కొని దాంట్లో కలిపేసి ఇలాగ మెత్తటి పకోడీ కూడా వేసుకోవచ్చు. చూసారా, సూపర్గా వచ్చింది మెత్తటి పకోడీ అయితే. దీన్ని కూడా అంతేనండి, వేసిన తర్వాత వెంటనే కలపకూడదు, ఒక నిమిషం పాటు వదిలేసి తర్వాత కలుపుకోవాలి. నాకు మెత్తటి పకోడీ అంటే భలే ఇష్టం అండి. ఎందుకంటే సాఫ్ట్గా తినటానికి ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు, ఆ పుదీనా ఫ్లేవర్ తగులుతూ ఆ ఉల్లిపాయ అలా బాయిల్ అయ్యి అసలు తింటుంటే చిన్నపిల్లలు అయితే భలే తింటారు, అంత కమ్మగా ఉంటుంది అసలు. మిర్చి బజ్జి కన్నా ఇలా చేసి పెడితేనే పిల్లలు చక్కగా తింటారనమాట. ఇలాగ మధ్య మధ్యలో కింద నుంచి పైకి ఒకసారి అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి ఏవైనా మనం వేసేది మెత్తటి పకోడైనా, గట్టి పకోడైనా, బోండాలైనా, బజ్జీలైనా పర్ఫెక్ట్గా కాలుతాయి. మెత్తటి పకోడీ కూడా రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎంత ఎమ్మీగా వచ్చిందో. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు బోండాని ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయ పుదీనా తరుగుని ఇందులో పెట్టేద్దాం. ఇలా పెట్టుకున్నాం కదా. దీంట్లో ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి ఇలా చల్లుకోవాలన్నమాట, ఉల్లిపాయల మీద మొత్తం పడేటట్లు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మ చెక్కని ఇలా తీసుకొని ఈ నిమ్మరసాన్ని కూడా ఇలా పిండుకొని ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మన ఎగ్గు బోండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. తింటుంటే నోటి కమ్మగా ఉంది. మనం ఆ ఉల్లిపాయ, ఆ పుదీనా, ఆ జీలకర్ర పొడి, ఆ ధనియాల పొడి వేసి నిమ్మకాయ పిండేసాం కదా, ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది అనమాట. చూసారా, మెత్తటి పకోడీ కూడా అసలు ఎంత సాఫ్ట్గా అంటే నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది. నేను 200 గ్రాముల శనగపిండికి 6 ఎగ్గు బొండాలు వచ్చినాయి. పావు కిలో మెత్తటి పకోడీ వచ్చింది. చూసారా, ఇలా చేసుకుంటే ఈ మొత్తం కలిపి కూడా 50 రూపాయలు ఖర్చు ఉండదు. ఇంటిల్లి పది ఈవినింగ్ టైం కూర్చొని కమ్మగా ఎంజాయ్ చేస్తూ స్నాక్స్ తినచ్చు. చేస్తారు కదా మీరు కూడా. నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for all. ఇప్పుడు మన బ్రెడ్ బజ్జీకి ఒక 4 పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, వీటన్నిటిని కలిపి మిక్సీలో పేస్ట్ చేసుకుందాం. వీటన్నిటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ కొన్న ఈ ఎడ్జిల్ని తీసేద్దాం. ఇప్పుడు ఇలా ఎడ్జిలు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని సమోసాలాగా కట్ చేసుకుందాం. వీటిని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసి ఆయిల్ లేకుండా పాన్ ఒకటి పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు బ్రెడ్ క్రమ్స్ అనేటివి తయారవుతాయి. మనం బయటికి వెళ్ళి కొనే పని లేకుండా హోమ్ మేడ్గా క్రమ్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా రాసేసుకుందాం.
ఇలా రాసుకున్నాం కదా, దీన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే, నేను ఈ పేస్టు మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి వేసానండి. మీరు కూడా అన్న ఏంది సాల్ట్ వేయటం చూపించలేదు అనుకోకుండా మీరు మిక్సీలో వేసుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలాగ అన్నిటికీ మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ని అయితే పెట్టేసుకుందాం. మొత్తం ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బజ్జీకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక పావు కిలో శనగపిండి తీసుకొని అందులో రుచికి సరిపడినంత సాల్టు, కొద్దిగంటే కొద్దిగా వంట సోడా, ఇది చాలా తక్కువ వేసుకోవాలన్నమాట, లేదంటే ఆయిల్ లాగేస్తాయి బజ్జీలు. అలాగే ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూను కారం. ఇప్పుడు ముందుగా ఈ మొత్తాన్ని కలిపేసుకున్నాం బాగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుందాం. ఏళ్ల మధ్యలో ఇలా గ్యాప్ ఉంచి ఇలా బీట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు బజ్జీ వేసుకోవడానికి సరిపోతుంది. బజ్జీలు కూడా చక్కగా వస్తాయి. ఇంతకన్నా లూజ్ అయినా గట్టిగా ఉన్నా కూడా బజ్జీలు సరిగా రావు. రండి బజ్జీలు వేసుకుందాం. ఇలా బ్రెడ్కి అన్ని వైపులా మనం పిండిని అంటించి ఇప్పుడు మెల్లిగా ఆయిల్ వదులుకోవాలన్నమాట. మనం బజ్జీలు వేసుకునేటప్పుడు ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు చివరికంటా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే మనకు బజ్జీలు అనేటివి క్రిస్పీగా చక్కగా ఫ్రై అయ్యి మనకు తినటానికి కమ్మగా ఉంటాయి. మనం బజ్జీలు వేసిన తర్వాత ఒక నిమిషం అలాగే వదిలేసి తరువాత రెండో వైపుకి ఇలా తిప్పి కాల్చుకుంటే రెండు వైపులా మనకు సమానంగా బజ్జీ కాలి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఇదండి బ్రెడ్ బజ్జీ చేసుకునే విధానం. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు ఆయిల్లో వచ్చే ఎయిర్ బెలూన్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఇప్పుడు బజ్జీ కూడా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు బజ్జీల్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బజ్జీల్ని కూడా ఇదే రకంగా మనం వేసేసుకుందాం. చూసారు కదండి, బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా సాస్లో ముంచుకొని తింటుంటే గొంతులో ఊరికే జారిపోతుందండి, అంత కమ్మగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో మీ పిల్లలకి ఈవినింగ్ ఇలా చేసి పెట్టండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి స్నాక్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్లో రోజుకొక ఈవినింగ్ స్నాక్ పెడుతున్నాను వీడియోస్, మీరు దాన్ని ఫాలో అయిపోండి. మీరు తడుముకోకుండా మీ పిల్లలకి చక్కగా ఇలాగా రోజు ఒక డిఫరెంట్ వేలో స్నాక్స్ రెడీ చేసి మీ పిల్లలకి పెట్టండి. మీరు హ్యాపీ, మీ పిల్లలు హ్యాపీ, కమ్మగా తినేస్తారు. Thank you. Hi అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసే మసాలా ఆలు బోండా మీరు ఇంట్లో చేసుకోవడానికి వీలుగా ఈ రెసిపీ చేసి చూపించాను. మీరు కూడా పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, వాళ్ళకి కమ్మగా తింటారు. బయటికి వెళ్ళి మసాలా బోండాలు ఇలాగ కొని పిల్లలకి పెట్టే బదులు మీరింట్లో 5 నిమిషాలు టైం స్పెండ్ చేస్తే కమ్మగా 80 రూపాయల ఖర్చుతో 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ కమ్మగా తినేయచ్చండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక అరకిలో బంగాళదుంపలు ఉడకబెట్టుకుందామండి. బంగాళదుంపలు ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఈ బంగాళదుంపలు చల్లారేలోపు మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడు ఈ కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బంగాళదుంపలు పొట్టు తీసేసుకుందాం. మీరు త్వరగా చల్లారుతాయని వాటర్లో వేయొద్దండి. వాటర్లో వేస్తే ఒకవేళ మీరు కర్రీ చేసుకునేటప్పుడు బంగాళదుంప కర్రీ అన్నది ఎక్కువసేపు నిల్వ ఉండదు, పైగా చప్పబడిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని మెత్తగా క్రష్ చేసుకుందామండి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఇలా క్రష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే ఈ సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాల పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను పెప్పర్ పొడి, ఒక అర టీ స్పూను సాల్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ఇలా క్రష్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప గుజ్జుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనం వేసిన ఈ ఉప్పు కారాలు మసాలాలన్నీ చక్కగా పడతాయన్నమాట. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇలా ఉండలు చేసుకున్నాం కదా, ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇప్పుడు బజ్జీలకి ఒక పావు కిలో శనగపిండి తీసుకున్నా, అందులో ఒక అర టీ స్పూను సాల్ట్, ఒక పావు టీ స్పూను వంట సోడా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం.
ఇప్పుడు మన ఆలు బోండాలకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ బజ్జీల్లాగా మరీ పల్చగా కలుపుకుంటే కనుక మనకు బోండా రాదు. కొద్దిగా టైట్గా ఇలాగా చూసారు కదా. రండి ఇప్పుడు బోండాలు వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. ఇలాగా ఒక్కొక్క బోండాని పిండిలో అద్దుకొని ఇప్పుడు ఇలా ఈ మసాలా ముద్దని మనం పిండిలో ఇలా ముంచుకొని పూర్తిగా ఇలా మునిగిన తర్వాత ఇలా రెండు వేళ్ళతో పట్టుకొని అలా వదిలేసుకోవటం. మనం బోండాలు వేసేటప్పుడు కానీ మనది స్టవ్ చిన్నది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. స్టవ్ని పొరపాటున కూడా మీరు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. ఎందుకంటే మన ఇళ్ళలో ఉండేవి చిన్న స్టవ్లు కాబట్టి మనకు వీటికి సరిపడా హీట్ రావాలంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా ఇలాగ 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ రెసిపీ బంగాళదుంప బోండా. ఇలా బంగాళదుంపల్ని ఇలా మసాలా వేసి ఇలా ఉండలు చేసుకొని ఇలా శనగపిండిలో ముంచి ఇలా బోండాలుగా వేస్తే ఇంకా దీనికి సపరేట్గా చట్నీ ఏమి అవసరం లేకుండానే కమ్మగా తినేయచ్చు. మీ పిల్లలు కూడా సాయంత్రం ఈవినింగ్ రాగాలని ఇలా చేసి పెడితే లొట్టలేసుకుంటూ తినేస్తారు. అరే మా అమ్మ ఇవాళ డిఫరెంట్గా చేసిందని వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా షేర్ చేస్తారు. ఇదిగో మా మమ్మీ ఇలాగ చేసింది, మీరు కూడా రేపు ఇలాగ చేయమని చెప్పు మీ మమ్మీని అని. అంత బాగుంటాయండి. చూశారు కదండి, మన బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. వావ్, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. మన బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. వేడి వేడిగా టేస్ట్ చేద్దాం రండి. ఇప్పుడు బోండాలని ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఇందులో ఈ పుదీనా, ఈ ఉల్లిపాయ తరుగుని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద కొద్దిగా నిమ్మరసం పిండేసి బా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు తినేద్దాం.